రాష్ట్రంలో కుండపోతగా కురిసిన వర్షం అపార నష్టాన్ని మిగిల్చింది. పలుచోట్ల రోడ్లు కోతకు గురికాగా ట్రాన్స్ఫార్మర్లు, స్తంభాలు నేలమట్టమై విద్యుత్ సరఫరాకు అంతరాయం కలిగింది. తాగునీటి సమస్యలు ఏర్పడ్డాయి. ప్రాజెక్టుల కింద ఉన్న కాలువలు, చెరువులకు గండ్లు పడ్డాయి. వరదల్లో చిక్కుకుని ఇరవై ఒక్క మంది మృత్యువాత పడ్డారు. నేడు వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికల దృష్ట్యా అప్రమత్తంగా ఉండాలని సీఎస్ శాంతకుమారి ఆదేశించారు.
రాష్ట్రంలో వాయుగుండం ప్రభావంతో కురిసిన భారీ వర్షానికి జనజీవనం అస్తవ్యస్తమైంది. వరదలకు పలుచోట్ల రోడ్లు దెబ్బతిని దాదాపు నూట తొంభై రెండు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. నాలుగు వందల అరవై నాలుగు పంచాయతీరాజ్ రహదారులు ఐదు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల మేరకు దెబ్బతినగా సుమారు నాలుగు వందల ఇరవై ఒక్క కోట్ల మేర నష్టం వాటిల్లినట్లు ఆ శాఖ అంచనా వేసింది. పద్నాలుగు వందల చోట్ల మిషన్ భగీరథ సరఫరా పైపులు దెబ్బతిని సుమారు ఎనభై కోట్ల మేర నష్టం కలిగింది. పలుచోట్ల నీటి సరఫరాకు అవసరమైన విద్యుత్ లేక ఐదు వేల ఏడు వందల గ్రామాలకు సమస్యలు తలెత్తాయి. వరదల ఉధృతికి రాష్ట్రంలో మూడు వేల నూట పదిహేడు స్తంభాలు, నూట ఇరవై ఏడు ట్రాన్స్ఫార్మర్లు, పద్దెనిమిది సబ్స్టేషన్లు దెబ్బతిన్నట్లు ఆ శాఖ ప్రాథమికంగా అంచనా వేసింది. నీటిపారుదల శాఖ పరిధిలో రెండు వందల అరవై చెరువులు, కాల్వలకు నష్టం వాటిల్లినట్లు ఆ శాఖ అధికారులు గుర్తించారు. ప్రాజెక్టుల కింద అరవై నాలుగు కాలువలకు గండుపడ్డాయి. రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన భారీ వర్షం, వరదలకు పలుచోట్ల ఇరవై ఒక్క మంది మృత్యువాత పడ్డారు. రాష్ట్రంలోని పదకొండు జిల్లాల్లో నేడు వర్షాలు పడతాయనే వాతావరణ శాఖ హెచ్చరికలతో అప్రమత్తమైన సర్కార్ ముందస్తు చర్యలపై కలెక్టర్లను, ఎస్పీలను ఆదేశించింది. సీఎస్ శాంతికుమారి, డీజీపీ జితేందర్లు ఆయా జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. వర్షాలు కురిసే అవకాశమున్న ఆదిలాబాద్, జగిత్యాల, కామారెడ్డి, ఆసిఫాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, సంగారెడ్డి, సిద్దిపేట జిల్లాల కలెక్టర్లు అప్రమత్తంగా ఉండాలని సీఎస్ శాంతికుమారి ఆదేశించారు. ఎలాంటి ఆస్తి ప్రాణనష్టం జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. పోలీసు, ఇతర శాఖల సమన్వయంతో పటిష్టమైన చర్యలు తీసుకోవాలని నిర్దేశించారు. స్థానిక పరిస్థితుల దృష్ట్యా విద్యా సంస్థలకు సెలవు ప్రకటించే విషయం కలెక్టర్లే నిర్ణయించుకోవాలని స్పష్టం చేశారు. రేపటి వరకు భారీ వర్ష సూచన ఉన్న జిల్లాల్లో ఎస్పీలు జిల్లా కలెక్టర్లతో సమన్వయం చేసుకోవాలని డీజీపీ జితేందర్ తెలిపారు.